ఒకరైన సాయన్న గారికి నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. ఆ చిరునవ్వులతోనే ప్రజల్ని ఉల్లసింపజేసేస్తాడు. దేవుడు అంత మంచి నవ్వు ఆయన ముఖాన్ని ఉంచాడు. ఎవరైనా పిత అయిపోవాల్సిందే. అన్నను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. అక్కకి నిండు వందనాలు చెల్లిస్తున్నాను. రెడ్ బుల్ తాగిన రేసు గుర్రంలాగా నిలబడుతున్నారు. ఎంత బలమో దేవుని సన్నిధిలో తల్లిగారికి దేవుడిచ్చారు. ఆమెను బట్టి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు నిండారుగా దీవించునుగాక. ఇది స్త్రీల కూడిక అని అనుకుంటున్నాను. స్త్రీల ఆదివారపు ఆరాధన అంటే ఇప్పుడు నేను స్త్రీల గురించి చెప్పాలన్నా పురుషుల గురించి చెప్పాలని ఇబ్బందులు పడ్డా. అయినా పర్వాలేదు, స్త్రీల గురించే చెప్దాం. ఆమేన్, హల్లెలూయా. పురుషులు కూడా వర్తించునుగాక. బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు చక్కగా రాసించారు. వాటన్నిటినీ చెప్పుకోవటానికి సమయం లేదు మనకి. క్లుప్తంగా నాలుగు మాటలు చెప్పి నేను ప్రార్థన చేసి ముగిస్తాను. అన్న ఎన్ని గంటలకు ముగించాలా అన్న? అర్థం కాదు. 1:20కి 20 నిమిషాలు ముగించేయాలి. స్తోత్రం, హల్లెలూయా. అంటే దుబాయ్లో టైం అంటే టైం, ఎందుకంటే నెక్స్ట్ ఆరాధనకు ఉంటారు కదా, అన్నిటిని మనసులో పెట్టుకొని కార్యక్రమం జరిపించాలి. నేను 20-25 నిమిషాల్లో నీకు మంచి మాటలు చెప్తాను, శ్రద్ధగా విందురుగాక. ఈరోజు మన వర్తమానం యొక్క అంశం ఏంటంటే పట్టణమును కాపాడుకొనుడి అనండి. పటానినా గట్టి చెప్పండి. పట్టణం అనండి. పట్టణం అనగా మన సంఘం, పట్టణం అనగా మన కుటుంబం, పట్టణం అనగా మన ఇల్లు. చెప్పండి, పట్టణం అనగా మన కుటుంబం, పట్టణం అనగా మన సంఘం, పట్టణం అనగా మనమే. మనము మన ఇల్లుని, మన పట్టణాన్ని, మన సంఘాన్ని కాపాడుకోగలిగినటువంటి వారంగా ఉండాలి. మీరందరూ నా వైపు చూస్తే నేను మంచి మాటలు చెప్తాను. కాసేపు మీ సెల్ ఫోన్లన్నీ పక్కన పెట్టండి, సైలెంట్లో పెట్టండి. పాస్టమ్ గారు చెప్పారు, ఏ సెల్ ఫోన్ మోగినా ఏసునామములో పేలిపోను గాక, కింద పడి పగిలిపోను గాక. ఈ దారుణం ఘోరం జరగకుండా ఉండాలంటే మీ ఫోన్లన్నీ సైలెంట్లో పెట్టండి. నేను నాలుగు మాటలు చెప్పి ముగిస్తాను. చెప్పండి, ఆయి పట్టణం అనండి. అలాంటి పట్టణం బైబిల్లో ఇంకొకటి ఉంది. అది ఆయి పట్టణం కాదు, ఆబేలు పట్టణం అనండి.
ఈ ఆబేలు పట్టణం చాలా పెద్దది. ఏ పట్టణం అంట? ఆబేలు పట్టణం. ఈ ఆబేలు పట్టణము ఎంత పెద్దదంటే అంత పెద్దది. యెరూషలేములో ఉన్న పట్టణాలు అన్నిటికంటే ఆబేలు పట్టణం చాలా పెద్ద పట్టణం. ఈ పట్టణంలో ఉన్న వారందరూ కూడా ఎలా ఉంటారంటే నిమ్మలంగా సమాధానంగా ఉంటారంట. ఎలా ఉంటారంట చెప్పరే? నిమ్మలంగా సమాధానంగా ఉంటారట. ఏ గొడవ, ఏ గోల వాళ్ళకి అస్సలు ఉండే ఉండదంట. ఆ పట్టణంలో ఉన్న వారందరూ ఎలా ఉంటారంటే నిమ్మలంగా సమాధానంగా ఉంటారట. ఒకటి. రెండవది, ఆ పట్టణంలో ఉన్న వారందరూ యథార్థవంతులంట. ఆ పట్టణంలో ఉన్నవారందరూ కూడా యథార్థవంతులంట. అసలు మూర్ఖంగా ప్రవర్తించేవారు ఎవ్వరుండరంట ఆ పట్టణంలో. అంత యథార్థవంతులు కాపురం ఉన్న పట్టణం అంట ఆ పట్టణం. ఏ పట్టణం? గట్టి చెప్పండి. ఆబేలు పట్టణం. మూడో విషయం కూడా చెప్తున్నాను, అది యెహోవా స్వాస్థ్యం అంట ఆ పట్టణం. ఎవరి స్వాస్థ్యం? ఆ మూడు విషయాలు చెప్పి నేను మీకు గుర్తుపెట్టుకోవాలా. ఏ పట్టణం అంట? ఆబేలు పట్టణం. ఈ పట్టణం ఎటువంటిదంటే, ఒకటి నిమ్మలమైన పట్టణం. ఎలా ఉంటుందంట? నిమ్మలంగా. రెండవది యథార్థవంతులు కాపురం ఉన్న పట్టణం. ఏ పట్టణం అంట? యథార్థవంతులు. మూడవది యెహోవా స్వాస్థ్యం అంట. చెప్పండి. ఇలాంటి మంచి పట్టణాన్ని యోవాబు అనే ఒక వ్యక్తి వచ్చాడంట ఆ పట్టణాన్ని కూలగొట్టడానికి. ఏ పట్టణాన్ని? ఏ పట్టణాన్ని? ఆబేలు పట్టణాన్ని కూలగొట్టడానికి యోవాబు అనే ఒక వ్యక్తి పెద్ద సైన్యాన్ని వేసుకొని వచ్చేసాడంట. వచ్చి ఆ పట్టణం అంతటిని ముట్టడి వేసి, ఆ పట్టణం అంతటిని ముట్టడి వేసి ఆ పట్టణాన్ని కొట్టడానికి పూనుకున్నప్పుడు ఆ పట్టణములో నుంచి ఒక స్త్రీ వచ్చిందంట. ఆ పట్టణం నుంచి ఒక స్త్రీ వచ్చిందంట. ఆమె పేరు రాలేదు కానీ బైబిల్లో ఆమెకు పెట్టిన పేరు ఏం పేరంటే యుక్తి కలిగిన స్త్రీ అనండి. గట్టి చెప్పండి. కుయుక్తి కలిగిన స్త్రీ కాదు. ఏ స్త్రీ? గట్టి చెప్పరే. యుక్తి కలిగిన స్త్రీ అనండి. యోగానా? గట్టి చెప్పాలా? యుక్తి కలిగిన స్త్రీ. నేను నోటి మాటలతో చెప్పడం కంటే బైబిల్లో మీకు చదివి వినిపిస్తాను, చదవండి. సమూయేలు రాసిన రెండవ పుస్తకం రే నాకే ఒక 20 నిమిషాలు ఇచ్చారు, నువ్వు అందులో 10 నిమిషాలు తీసుకునేటట్టున్నావు. 20వ అధ్యాయం తీసుకున్నారా? సమూయేలు రాసిన రెండవ పుస్తకం 20వ అధ్యాయం తీసేసుకున్నారండి. తీసేసుకున్న మీరు 14వ వచనం నుంచి చదవండి.
అతడు ఇశ్రాయేలు గోత్రపు వారందరి యొద్దకును, ఆబేలు వారి యొద్దకును, బెత్మయకా వారి యొద్దకును, గెరీయులందరి యొద్దకును రాగా వారు కూడుకొని అతని వెంబడించిరి. ఈ ప్రకారము వారు వచ్చి ఆబేలు బెత్మయకాయందు బిక్రీని ముట్టడి వేసి పట్టణపు ప్రాకారం ఎదుట బురుజు కట్టగా యోవాబు వారందరి ప్రాకారమును పడవేయుటకు దానిని కొట్టిరి. అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ
ఇక్కడి నుంచి శ్రద్ధగా వినాల. ఈ ఆబేలు పట్టణము చుట్టూ ముట్టడి వేసి ఏం కట్టారంట? ప్రాకారము కట్టగా
అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ
అప్పుడు యుక్తి కలిగిన ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు
ప్రాకారము ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకవేయగా
యాకోబుని ఇక్కడికి రమ్మని యోవాబుని ఇక్కడికి రమ్మని కేకవేయగా యోవాబు ఆమె దగ్గరికి వచ్చాను.
యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను. అంతటా ఆమె యోవాబును
అంతటా ఆమె యోవాబును
నీవేనా అని అతన్ని అడుగగా
నీవేనా అని అడగగా అతడు నేనే నేను.
అతడు నేనే అనెను. అందుకామె, నీ దాసురాలునగు నేను
అందుకామె నీ దాసురాలునగు నేను నీతో మాట్లాడుదునా అని అడగగా అతడు మాట్లాడవచ్చునా నేను.
నీతో మాట్లాడుదునా అని అడుగగా అతడు మాట్లాడవచ్చుననెను. అంతటా ఆమె పూర్వకాలమున జనులు ఆబేలునందు సంగతి విచారింపవలెనని చెప్పుటకద్దు, అలాగు చేసి కార్యమును ముగించుచూ వచ్చిరి.
అంతటా ఆమె పూర్వకాలంలో జనులు ఆబేలునందు అద్దు అలాగు చేసి వచ్చిరి.
నేను ఇశ్రాయేలునందు నిమ్మలస్తులలోను యథార్థవంతులలోను చేరికైన దానను.
నేను నిమ్మలస్తులోను చేరికైన దానిను ఇశ్రాయేలు పట్టణములో ప్రధానమగు
ఇశ్రాయేలు పట్టణములలో ప్రధానమగు ఒక పట్టణము లయము చేయవలెనని నీవు ఉద్దేశించుచున్నావు. యెహోవా స్వాస్థ్యము నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా యోవాబు నిర్మూలము చేయును, లయపరచును, అలాగున చేయనే చేయను.
యోవాబు నిర్మూలము చేయును, లయపరచును.
సంగతి అది కానే కాదు. బిక్రీ కుమారుడగు షెబ అను ఎఫ్రాయిము మన్యపువాడు ఒకడు రాజైన దావీదు ద్రోహము మీద చేసి ఉన్నాడు. మీరు వానిని మాత్రం అప్పగించుడి. తోడునే నేను ఈ పట్టణం విడిచిపోవుదునని చెప్పగా ఆమె యోవాబుతో, చిత్తము, వాని తల ప్రాకారపు పైనుండి పడవేయబడునని చెప్పబోయి తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను జనులందరికీ తెలియజేయగా వారు బిక్రీ కుమారుడగు షేబ యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి.
చెప్పగా ఆమె చెప్పబోయి పడవేసిరి.
కాగా అతడు బాకా ఊదించిన తరువాత
కాగా బాకా ఊదించిన తరువాత
జనులందరూ ఆ పట్టణమును విడిచి
జనులందరూ ఆ పట్టణమును విడిచి ఎవరి గుడారమునకు వారు పోయిరి.
ఎవరి గుడారములకు వారు పోయిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమైనా అర్థమైందా? ఏం అర్థం కాలేదు బాబు అన్నట్టే ఉంది మీ ఫీలింగ్. నేను మీకు అర్థమయ్యే రీతి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ ఒక పట్టణం పేరు చెప్పా. ఏం పట్టణం? ఆబేలు పట్టణం. ఆ పట్టణాన్ని ఒక ఆయన ముట్టడి వేయటానికి వచ్చాడు. ఎవరైనా? యోవాబు. ఆ పట్టణాన్ని కూలగొట్టడానికి వచ్చాడు. అప్పుడు ఆ పట్టణాన్ని కాపాడింది ఎవరంటే ఒక స్త్రీ. ఆమేన్. ఆ పట్టణాన్ని కాపాడింది ఎవరండి? ఒక స్త్రీ. బాగా వినండి. ఆ పట్టణాన్ని కాపాడింది ఎవరంటే ఒక స్త్రీ. మీరు గమనించినట్లయితే 16వ వచనంలో రాయబడింది, అప్పుడు యుక్తి కలిగిన ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి, ఓహో ఆలకించుడి ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబుని ఇక్కడికి రమ్మని కేకవేయగా యోవాబు ఆమె యొద్దకు వచ్చాను. చూడండి, ఆమె కేకేసిందంట. ఎవరిని? వచ్చాడంట. ఎవరు? యోవాబు. వచ్చిందే యోవాబుని అడుగుతుందంట. ఏమని? ఏమయ్యా, ఈ పట్టణాన్ని కూలగొట్టడానికి వచ్చావే, నీకు ఎంత ధైర్యం అనగా అని అంటాడంట. మేడం, మ్యాటర్ అది కాదు, మ్యాటరు అది కాదు. ఈ పట్టణంలో ఒకడు జ్వరపడ్డాడు. ఎవడంటే షెబ. ఎవరండి? వాడిని అప్పచెప్పండి, ఈ పట్టణాన్ని వదిలిపెట్టి పోతాము అని చెప్పగా వాడిని అప్పగించగా వాడు ఆ పట్టణాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేశాడంట. స్తోత్రం. మీరు బాగా గమనించండి. 22వ వచనం చదవండి. 22వ వచనం
ఆమె యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను జనులందరికీ తెలియజేయగా వారు బిక్రీ కుమారుడగు షేబ యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి.
పలికిన ఆరు ఛేదించి పడవేసిరి.
కాగా అతడు బాకా ఊదించిన తరువాత
కాగా బాకా ఊదించిన తర్వాత జనులందరూ ఆ పట్టణమును విడిచి వారి వెళ్ళిపోయిరి.
జనులందరూ ఆ పట్టణమును విడిచి ఎవరి గుడారములకు వారు
స్తోత్రం. పట్టణాన్ని పాడు చేయటానికి వచ్చిన యోవాబు చేతి నుండి యుక్తి కలిగిన స్త్రీ పట్టణాన్ని కాపాడినదంట. ఆమేన్, హల్లెలూయా. ఎందుకురా ఈ పట్టణాన్ని పాడు చేయటానికి వస్తున్నావు అంటే మీ పట్టణంలోకి ఒకడు జొరపడ్డాడు అన్నాడు. ఎవర్రా అంటే షెబ. వాడిని అప్పచెప్పు, మేము వెళ్ళిపోతామంటే ఈ అమ్మాయి ఊరు ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాడు మెడకాయ మీద తలకాయ తీసేసి అది ఎవరి చేతికి ఇచ్చిందంట? యోవాబు చేతికి ఇస్తే యోవాబు కాము వెళ్ళిపోయాడంట. హల్లెలూయా.
మీరు గమనించండి, ఈ స్త్రీకి ఉన్నటువంటి అనుభవాలు ఏంటని నేను చెప్తాను. ఈ పట్టణాన్ని కాపాడుకోవటానికి గల కారణం ఏంటంటే ఈమెలో శ్రేష్టమైన అనుభవాలు ఉన్నాయి. ఒక్క మూడు అనుభవాలు చెప్తాను నేను మీకు. 16వ వచనం చదువుదాం. అప్పుడు యుక్తి కలిగిన ఆ స్త్రీ ప్రాకారం ఎక్కి అనండి. ఎక్కింది మగ మనిషి ఆడ మనిషే చెప్పరే? ఇది ఏ కూడిక? ఆమా. ఎవరు ఎక్కింది? ఎక్కింది ఎక్కింది ఎవరు? ఏమెక్కింది? గుర్రం ఎక్కింది, గాడిద ఎక్కింది అనకండి, ప్రాకారం ఎక్కింది. స్తోత్రం, హల్లెలూయా. నేను మీకేం చెప్పడానికి ఇష్టపడుతున్నానంటే, ఎక్కిపోయే అనుభవం కలిగిన స్త్రీ ఆ పట్టణంలో ఉంది. ఏ అనుభవం చెప్పండి? ఈ మాట మీరు కూడా గమనించాలి. ఎక్కిపోవాలే కానీ దిగిపోకూడదు. ఏ అనుభవం కలిగి ఉండాలా? ఆ స్త్రీ ఎక్కింది. పట్టణాన్ని కాపాడుకోవటానికి ఏం చేసిందంటే ప్రాకారం ఎక్కింది. నేను మీకు వచ్చే సమస్యలను చూసి, బాధలు చూసి, రోగాలు చూసి, ఇబ్బందులు చూసి ఆగిపోకండి. సమస్యలు వస్తానే ఉంటాయి, పోరాటాలు వస్తూనే ఉంటాయి, బాధలు వస్తూనే ఉంటాయి, బలహీనతలు వస్తూనే ఉంటాయి, నిందలు వస్తూనే ఉంటాయి, అవమానాలు వస్తూనే ఉంటాయి. వెనక లాగేవాడు లాగుతూనే ఉంటాడు. లాగేవాడిని లాగించి, చెప్పరే, లాగేవాడిని లాగించి, లాగేవాడిని లాగించి ఒక తన్నుదన్ని ఎక్కిపోవాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు కాకినాడ ఓడల రేవు నుండి చెన్నైకి కొన్ని చేపలు, కొన్ని రొయ్యలు, కొన్ని పీతలు పార్సల్ను పంపించారంట. ఏం పార్సలు? కొన్ని రొయ్యలు, కొన్ని చేపలు, కొన్ని పీతలు. చేపల పెట్టికి బాక్స్కి మూత కొట్టేశాడంట, రొయ్యల పెట్టికి మూత కొట్టేశాడంట, పీతల పెట్టికి మూత కొట్టలేదంట. దేనికి? పీతల పెట్టికి మూత కొట్టలేదంట. ఆ యజమాని అడిగాడంట, రొయ్యల బాక్స్కి మూత కొట్టేశాం, చేపల మొత్తానికి మూత కొట్టేశాం, రొయ్యల బాక్స్కి మాత్రం ఎందుకు మూత కొట్టలేదంటే, ఆ పీతల బాక్స్కి మాత్రం ఎందుకు మూత కొట్టలేదంటే, ఆ పీతలు ఎక్కడికి పోవండి, అక్కడే ఉంటాయి అన్నాడంట. ఎలా ఉంటాయి? ఉంటాయి చూడరాదా అన్నాడంట. ఎలా ఉంటాయి? అరే ఉంటాయి చూడరా అన్నాడంట. పార్సల్ మొత్తానికి ఎక్కించాడంట ట్రైన్కి. వీడు చూస్తూ ఉంటే అన్ని బాక్సుల మీద మనసు తొలగించి పీతల బాక్స్ మీద మాత్రం మనసు పెట్టాడట. ఏ బాక్స్ మీద? ఒక ఎండ్రకాయ పైకి ఎక్కుతుంటే ఇంకొక ఎండ్రకాయ ఏం చేసిందంట? అబ్బా ఏం కనెక్ట్ అయ్యారు?
ఒకటి ఎక్కుతా ఉంటే ఇంకోటి ఏం చేస్తుందంట? నేనేమంటానంటే నిన్ను ఎక్కనీయకుండా లాగుతారు. నువ్వేం చేస్తావంటే లాగే వాళ్ళని లాగించి ఒక తన్నుదన్ని నువ్వు ఎక్కిపోతానే ఉండాలి. స్తోత్రం. అది ఆపే సమస్య అయినా, రోగమైనా, తెగులైనా నీ కాలు బట్టి లాగుద్ది. నిందైనా అవమానమైన నీ లాగుద్ది. లాగినప్పుడు నువ్వేం చేయాలి? లాగించి తన్నాలి, ఎక్కిపోతానే ఉండాలి. వాటిని చూస్తే ఎదగలేవు నాయన, బతకలేవు స్వామి. దేశం కాని దేశంలో, భాష రాని ప్రాంతంలో బతకాలంటే ఎన్ని సమస్యలు వచ్చినా ఎదిరించాలి, ఎక్కిపోతానే ఉండాలి. మీకు మామూలు గుండె దేవుడు ఇలా సింహపు గుండెనిచ్చాడు. ఆమేన్. పక్కనున్న వారి చేతులు పట్టుకొని చెప్పండి, మీకు మామూలు గుండెకాయ దేవుడి లేదు, సింహపు గుండెకాయ ఇచ్చాడు. సమస్యలు చూసి ఆగిపోకుండా ఎక్కిపో. ఆమేన్. ఎక్కిపో. ఎక్కడికి? ఎక్కడికి? ఎటువంటి సమస్యలైనా ఎక్కిపోగలిగిన అనుభూతి ఎవరి దగ్గర ఉందంట? యుక్తి కలిగిన ఆ స్త్రీ దగ్గర ఉంది. ఆమేన్. నేను మీకు చెప్తున్నది ఏంటంటే ఎక్కండి, ఆక్కండి. యాకోబు నిద్రపోతుంటే ఒక దర్శనం చూశాడంట. దేవదూతలు ఎక్కుతూ ఉన్నాయంట, దేవదూతలు దిగుతూ ఉన్నా ఎక్కుతూ ఎక్కే అనుభవం కలిగిన వంటి వారంగా మారిపోదాం గాక. ఆమేన్. 30%, 60%, 90% అన్నట్టు నానాటికి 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 ఎక్కిపోవుదురుగాక. నిన్ను ఆపాలనుకున్న, అణచాలనుకున్న వారిని ఏమాత్రమైన లెక్క చూడకుండా ఎక్కిపోగలిగితే నీ కుటుంబాన్ని కాపాడుకోగలవు, నీ పట్టణాన్ని కాపాడుకోగలవు, దేవునికి ఇచ్చిన మహిమ కలిగిన సంఘాన్ని కూడా కాపాడుకోగలవు. ఎక్కిపోవుదువుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రెండో పాయింట్ చెప్పనా? ఆ స్త్రీలో ఉన్న రెండో అనుభవం ఏంటంటే, ఆమంటది ఓహో, ఏమన్నదట? మా ఊర్లో ఓయ్ అంటంగా, ఏమోయ్ అంటంగా, అలాగనే కేకేసిందంటే ఎవరిని? అసలు యోవాబు ఎటువంటి వాడు తెలుసా? మామూలు వ్యక్తి కాదు, దావీదు గుండికాయ. యోవాబు ఎవరండి? దావీదు గుండికాయ, దావీదు సైనికుడు. అలాంటి యోవాబుని ఏం చేసిందంట? ఓహోయ్ అని కేకేసి అడొక మంచి మాట రాసించారు. ఏం రాసించారు? అతనితో నేను మాట్లాడాలి. ఆమేన్, హల్లెలూయా. ధైర్యం అనండి. ఏం ధైర్యం? ఎవరితో మాట్లాడగలిగిన ధైర్యం చెప్పండి? యోవాబుతో మాట్లాడగలిగిన ధైర్యం. ఆవిడికి ఏముందంట? మీకు మీ చెప్పే మాట ఏంటో తెలుసా? మీరు ధైర్యంగా ఉండాలా. మా నాన్న లేడే, నా భర్త లేడే, నా ఇరుగు పొరుగు వారు ఎవరు లేరే, నేను ఒంటరిగా ఉన్నానే, దేశం కానీ దేశానికి వచ్చి బతుకుతున్నానే అని భయపడి చావకుండా ధైర్యంగా ఉండండి. స్తోత్రం. నువ్వు ఒక్క మనిషివి కాదు, నువ్వు కామన్ మ్యాన్ కాదు, నువ్వు ఒక ఆర్మీ, నువ్వు ఒక సైన్యం. ఎలా ఉండాలి నువ్వు చెప్పండి? అన్నిటికీ భయపడి చస్తా ఉంటావు. నీ భయం తగలయ్యా.
ఇందాక ఎవరు ఇక్కడ వాక్యం చెప్తా ఉన్నారు, ఎవరు అమ్మాయి? అయ్యగారు వెనకాల కూర్చున్నారు. నాకు కంగారు కంగారుగా ఉందంటుంది, నాకు భయం, గుండెకాయ కొట్టుకుంటా ఉంది, ఎక్కడ కనబడుతుంది. భయపడకూడదు బిడ్డ. ఆమేన్. ఏ సమయం దొరికిన ధైర్యంగా ఎక్కిపోవాల్సిందే, నిలబడాల్సిందే. స్తోత్రం. మీ ధైర్యమే సాహసం. హల్లెలూయా. ఈ అప్పులు నేను తీర్చగలనా? ఈ సమస్యలు నేను ఫేస్ చేయగలనా? నేను మళ్ళీ ఇండియాకి వెళ్ళగలనా? పోనీ ఇండియాలో ఉన్న నా ఫ్యామిలీని ఇక్కడ తెచ్చుకోగలనా అని భయపడి చావకు. ధైర్యంగా ఉండు, దేవుడు కార్యం చేస్తాడు. ఏముండాలి మనకి చెప్పాలా? అది ఏ కోట్లు అమ్ముతుందని మాత్రం అడగండి. అది ఏ కోట్లు అమ్ముతున్నారని మాత్రం అనకండి. స్తోత్రం. మీ అప్పులన్నీ తీరిపోతాయని ధైర్యంగా ఉండండి, దేవుడు తీర్చేస్తాడు. మీ రోగాలన్నీ తీరిపోతాయని ధైర్యంగా ఉండి దేవుడు తీర్చేస్తాడు. నా దేవుడు నీ ద్వారా ఘనకార్యం చేయాలా అని ఆశపడుతున్నాడు. నువ్వు ఎలా ఉండాలంటే ధైర్యంగా మాట్లాడాలా. అస్సలు దేనికి భయపడకూడదు. భయపడితే సగం జబ్బు. భయము కరోనాలో కరోనా వచ్చి చచ్చిన వారికంటే భయపడి చచ్చిన వాళ్ళు ఎక్కువ మంది. అవునంటారా కాదంటారా? గట్టి చెప్పరే. అది అప్పుడు మనకి ఏముండాలా? ధైర్యముగా ఉండాలి. నీ ధైర్యమే సాహసం. ఒకటి ఎక్కిపోయే అనుభవం కలిగి ఉండాలా. రెండవది ప్రభువును బట్టి మనం ఏం తెచ్చుకోవాలా? నా దేవుడు నాకున్నాడని ధైర్యం తెచ్చుకోవాలా. ఈవిడకున్న ధైర్యము ఆమె పట్టణాన్ని ఏం చేసిందట? కాపాడింది. ఆఖరికి ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తా. 22వ వచనం చదవండి.
యుక్తి గల మాటలను జనులందరికీ తెలియజేయగా
జనులందరికీ తెలియజేయగా
వారు బిక్రీ కుమారుడగు
ఆమె జనులందరికీ తెలియజేసిందట. చదువు నాన్న. వాడు బిక్రీ కుమారుడగు
షేబ యొక్క తలను ఛేదించి.
సేవించి. ఈమె ఎవరికి పోయి చెప్పిందంట చెప్పండి? జనులందరికీ పోయి చెప్పిందంట. మన ఊర్లోకి ఒకడు వచ్చాడు, వాడిని పట్టుకొని వాడు తలకాయ మెడకాయ మీద తలకాయ తీసేస్తే వీళ్ళు మనల్ని వదిలిపెట్టి పోతారని ఎవరి దగ్గర చెప్పిందంట? చెప్పాలా? జనులందరితో చెప్పిందంట. ఏం చెప్పింది? ఏం చెప్పింది? నేను ఒక మాట చెప్పనా? ఆడ మనిషి మాట మగ మనిషి అన్నారా? మగ మనిషి మాట ఆడ మనిషి అన్నారా? గట్టి చెప్పండి. నేను ఇక్కడ మీ కొరకే మాట్లాడుతున్నానా? ఆడ మనిషి మాట ఒక ఊరే విన్నది. స్తోత్రం. కొన్ని సందర్భాలు ఆడల మాటలు వినండి రా నాయన, బాగుపడతారు. అంటే అన్నీ కాదు, అన్నీ అంటే ఏదైనా తోట నుంచి బయటకు వచ్చినట్టు వస్తారు. కాస్త జ్ఞానం కలిగి ఉండాలి ఆ విషయంలో కూడా.
అర్థమైందా మీకు? ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎవరి మాట విన్నారంట? స్త్రీ మాట విన్నారు. నేను ఒక మాట చెప్పనా, మీరు తప్పు కనుక్కోకండి. చాలామంది భార్యాభర్తలు కుటుంబాల్లో గొడవలు వస్తూ ఉంటాయి. భార్య ఏం చెప్పినా వినరు, తల్లి ఏం చెప్పినా వినరు. నేను ఒక మాట చెప్పినా, భార్య మాట వినకుండా ఇంకెవడు మాట్లాడతావు? భార్య మాట వినకపోతే సంకనాకిపోతావు. క్షమించండి, అయినా తప్పదు, మాట్లాడాల్సిందే. అందుకని అన్ని వినకూడదు. సమయోచితంగా ఏం చేయాలి మనం? ఆలోచించాలా, కాపురాన్ని కట్టుకోవాలా, సంఘాన్ని కట్టుకోవాలా, కుటుంబాన్ని కట్టుకోవాలా, వ్యవస్థని కట్టుకోవాలా, ముందుకు సాగాల. భార్య మాట మాత్రమే కాదు, భర్త మాట కూడా మీరు ఏం చేయాలా? అది వాళ్ళ మాట కూడా మీరు ఏం చేయాలా? వినాలా. వినకపోతే ఎక్కడ దాకా వెళ్ళదు పరిస్థితి? రోడ్డు దాకా. ఆడ అనుభవం. ఎక్కడ దాకా వెళ్ళద్దు పరిస్థితి చెప్పాలి. నన్ను అడిగితే చెప్పనా, విడాకుల దాకా వెళ్ళిపోద్ది. నేను అంటాను, భార్య మాట భర్త వినాలా, అదే సందర్భంలో భర్త మాట కూడా గట్టి చెప్పండి, చెప్పాలా, వినాలా. వింటే కుటుంబం ఎలా ఉంటుంది అంటే చిన్న పరలోకంలాగా ఉంటుంది, లేకపోతే నరకమైపోద్ది. ఏమైపోద్ది? ఈ అమ్మాయికి ఆ అబ్బాయి చుక్కలు చూపిస్తాడు, ఆ అమ్మాయి ఈ అబ్బాయికి ఇంకా అమ్మ చుక్కలు చూపిస్తుంది. కాబట్టి ఒకరికి ఒకరు లోబడుదురుగాక. అంటే ఈమె మాట అందరికీ వర్తించింది, అందరూ లోబడ్డారంటే ఈమెలో మనకేం కనపడుతుందంటే మంచితనం అనండి. ఎవరిలో? ఆ స్త్రీలో ఏముంది? ఈమె మంచితనం బట్టి ఆ ఊర్లో ఉన్న వారందరూ ఎవరి మాట విన్నారు? ఆ మాట విన్నారు. నేను నీలో కనపడాల్సింది ఏంటంటే చెప్పండి, మంచితనం అనండి. మంచితనానికి అందరూ అనుకూలంగా ఉంటారా? చెడుతనానికి అందరూ అనుకూలంగా ఉంటారా? చెడుతనానికి అనుకూలంగా ఉంటారా? ఎవరు నాయన ఏ బల్లే చదివారా? మంచితనానికి అందరూ అనుకూలంగా ఉంటారా? చెడుతనానికి అందరూ అనుకూలంగా ఉంటారా? నీ మంచితనం ఏదో ఒక రోజున నిన్ను సింహాసనం మీద కూర్చొని పెట్టాలి. స్తోత్రం. సాధ్యమైనంత వరకు సంఘంలో అందరితో ఎలా ఉండండి? ఎక్కడ ఉద్యోగం చేసే కాడ ఎక్కడ ఉండాలి? ఎలా ఉండాలా? అందరితో. పాస్టర్ గారితో ఎలా ఉండాలా? పాస్టర్ అమ్మగారితో ఎలా ఉండాలా? కొంతమంది పాస్టర్ గారితో మంచిగా ఉంటారు, పాస్టర్ అమ్మగారితో. కొంతమంది పాస్టర్ అమ్మగారితో మంచిగా ఉంటారు, కొంతమంది పాస్టర్ గారితో. కొంతమంది దగ్గర పాస్టర్ గారి నంబర్లే ఉంటాయి, పాస్టర్ అమ్మ నంబర్లు ఉండవు. కొంతమంది ఉన్నారు, కొంతమంది అంటారు పాస్టర్ గారు చాలా మంచివాడండి అంటే పాస్టర్ అమ్మగారు. కొంతమంది అంటారు పాస్టర్ అమ్మగారు చాలా మంచివారండి, అప్పుడు పాస్టర్ గారు అంటే దేవుడే వాళ్ళు విడదీయాలి, మీరు ఎందుకు విడదీస్తారు? ఇదేం పోయే కాలం రా.
అయ్యగారికై కొంతమంది నచ్చుతారు, అమ్మగారు కొంతమందికి నచ్చ. నేను అంటాను, అయ్యగారి దగ్గర మంచిగా ఉండాలా, అమ్మగారి దగ్గర మంచిగా ఉండాలి. ఎందుకంటే మీ తల్లిదండ్రుల తరువాత మీకు ఇంకొక తల్లిదండ్రులు ఉన్నారంటే వీళ్ళే. కొట్టండి రా గట్టిగా. స్తోత్రం, హల్లెలూయా. అలాంటి తల్లిదండ్రుల దగ్గర ఏముండాలా? మంచిగా. నీ మంచితనానికి నీ పట్టణమే నీకు లోబడద్ది. ఆమేన్, హల్లెలూయా. ఈమె మంచితనం పట్టణాన్ని కాపాడింది, ఈమె ధైర్యం పట్టణాన్ని కాపాడింది, ఈమె ఎక్కిపోయే అనుభవం ఈ పట్టణాన్ని నేను అంటాను, ఎక్కిపోయే అనుభవం కలిగి ఉందురుగాక, ధైర్యము కలిగి ఉందురుగాక. ఎట్టి విషయంలో సరే నీ మంచితనం అందరికీ కనపడాలి. సాధ్యమైనంత వరకు అందరితో మంచిగా ఉండండి. చర్చిలో ఎవరి మీదైనా మీకు గొడవలు ఉంటే కూటమి అయిపోయిన వెంటనే బ్రదర్ ప్రైజ్లాడని చెప్పండి, సిస్టర్ ప్రైజ్లాడని చెప్పండి. చెప్పరే మీరు? చెప్పరు. చెప్తారా చెప్పరా? ఆ? చెప్పరా? ఇదేం పోయే కాలం? చెప్పాలి కదా. అదే కదా క్రైస్తవ క్రమం. సమాధాన పడుదుంగాక. ఈ అనుభవాలు ఈ స్త్రీ దగ్గర ఉండబట్టే పట్టణాన్ని కాపు. నేనంటాను, ఇది స్త్రీల కూడిక. స్త్రీలకు మాత్రమే కాదు, మీకు చెప్తున్నా, మీరు ఎక్కిపోయేవారుగా ఉండండి. ధైర్యంగా ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకి సాగండి. అందరితో ఎలా ఉండండి? సమాధానంగా ఉండండి, మంచిగా ఉండండి. మీ ద్వారాగా దేవుడు మీ పట్టణాన్ని, మీ కుటుంబాన్ని కాపాడుతాడు. రాబో దినాల్లో ఈ దుబాయ్ పట్టణాన్ని కూడా రక్షిస్తాడు. స్తోత్రం. అట్టి కృప ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. లేచి నిలబడదామా? Time up.